ఎట్లుంది బ్రో మూవీ?
ఫుల్ డిసప్పాయింట్, మామూలు డిసప్పాయింట్ కాదు. టికెట్ దొరక్క టికెట్కి ఎన్ని తిప్పలు పడినాము. నైట్ నిద్ర మేలుకొని నిన్న నైట్ ప్రీమియర్ షో హనుమాన్ ఉంటే చూసి కూడా వచ్చి సినిమాకి వచ్చినాం. కానీ ఇప్పుడు ఇంత డిసప్పాయింట్ ఏంది? ఫస్ట్ హాఫ్ మొత్తం కుర్చీ మడత పెట్టినట్టు పండబెట్టేసిండు ఫ్యాన్స్ని అయితే. సెకండ్ హాఫ్ మాత్రం మదర్ సెంటిమెంట్తో వెళ్ళిపోయింది. ఎందుకంటే సెకండ్ హాఫ్ అయితే కొద్దిగా సాటిస్ఫై అయినాను, కానీ ఫస్ట్ హాఫ్ అయితే డిసప్పాయింట్ అనిపించింది అన్న. ఏమన్నా అనుకోని కానీ ఎవరన్నా కానీ నాకైతే అదే అనిపించింది. ఏంది అసలు ఎంజాయ్ చేయలేకపోయినాము.
ఎందుకోసం అనుకోవచ్చు మనకి ఇలా?
చెప్తా చూడు, మాటల మాంత్రిక త్రివిక్రమ్ ఎందుకు అత్తారింటికి దారేది, అల వైకుంఠపురం రెండు రీమేక్ తీసినాడయ్యా. ఎందుకు ఇట చేసినాడు? ఇంత హై ఎక్స్పెక్ట్, మామూలు హై ఎక్స్పెక్టేషన్స్ కాదు, మళ్ళీ ఎక్స్పెక్టేషన్స్ వల్ల మాకు అలా అనిపించిందేమో నాకు తెలియదు. కానీ కాకపోతే ఇంత హైప్ ఉన్నది మంచిగా తీసింటే అమ్మాయి ఒక్క రేంజ్ అట్టే దడలు ఆడిపోతారు mahesh babu.
అజ్ఞాతవాసి కూడా కనిపిస్తుందంట, అజ్ఞాతవాసి కూడా ఇలా కనిపిస్తుందంట.
ఎందుకంటే
అజ్ఞాతవాసి 2
అజ్ఞాతవాసి అవి ఏమో తెలియదు, నాకు అనిపించింది మాత్రం ఆ రెండు అయితే మిక్స్ అయిపోయినవి. ఇంకో సర్లే నీకు ఫైట్ సీన్ కూడా వచ్చి సింక్ అవుతుంది దాసు అనేది కొద్దిగా రౌడీ షటర్ కట్టుకుపోయినప్పుడు అది అనిపిస్తుంది. లాస్ట్ క్లైమాక్స్ మాత్రం మదర్ సెంటిమెంట్ బాగుంది. ఎందుకంటే ప్రపంచంలో అన్ని ప్రేమ కన్నా తల్లి ప్రేమ గొప్పదంటారుగా, ఆ విషయంలో అయితే కొద్దిగా బాగా చేసిండు. ఆ సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్ మొత్తం స్లో ఉంది, లాగా అనిపిస్తుంది. పండుకుంటారు ఇంకా కొందరు ఎవరన్నా అనుకుంటే, అంటే కొందరికి నచ్చవచ్చు, ఫ్యాన్స్ వాళ్ళకి నచ్చవచ్చు, నేను కాదను. సెకండ్ హాఫ్ అయితే కొద్దిగా మదర్ సెంటిమెంట్తో ఆడ వెళ్ళిపోతాయి. కర్త కర్మక్రియ ప్రకాష్ రాజు, శ్రీలీలను అయితే బాగానే చేసిండు. మీనాక్షి చౌదరి అయితే దిష్టి బొమ్మ లాగానే ఉంది, ఆమె ఏంటికి అసలుకి ఒక దిష్టి బొమ్మనే. ఇంకా ఇంకోటి వెన్నెల కిషోరు, మన mahesh babu, వీళ్ళ మధ్యలో కొద్ది కామెడీ సీన్స్ కొన్ని బాగుంటాయి ఫస్ట్లో, మళ్ళీ తర్వాత కొన్ని వర్కౌట్ కావు. ఇంకా అదే ఇంకా
సినిమాకి మైనస్ అంటే ఏం చెప్తారు? ఎందుకోసం మైనస్ అంటే?
సినిమాకి మైనస్ అంటే బోరింగ్ ఉంది ఫస్ట్ హాఫ్, అదొకటి ఎందుకు అట్లా చేసిండో నాకు ఇప్పుడు కూడా అర్థమైతలేదు నిజంగా. అంటే అదొక్కటే నాకు సెకండ్ హాఫ్ మాత్రం వెళ్ళిపోతుంది.
శ్రీలీల ఎట్లుంది?
శ్రీలీలని ఎప్పుడు వచ్చిపో మెరుపుతీగానే అనేవాళ్ళు, కానీ ఈసారి అయితే పర్మనెంట్ ఉంది, ఆమె బాగానే చూపించింది. అంటే యాక్టింగ్ పరంగానే అన్ని కానీ చాలాసేపు ఉంది. కానీ మళ్ళీ ఆమె లెగ్ ఎట్లాంటిదో ఏం కథనో తెలియదు, కానీ అదైతే కొద్ది డిసప్పాయింట్, ఏం చెప్పనీకి రాదు. కాకపోతే చూద్దాం, ఇంకా ప్రీవియస్ రెండు మూవీస్ ఉన్నాయి కదా, ఇప్పటికైతే హనుమాన్ కొద్దిగా బాగుంది అనిపించింది నాకు దీంతో పోలిస్తే.
ఇప్పుడు సంక్రాంతి బ్లాక్ బాస్టర్ అంటే ఏదనుకుంటున్నావు మరి?
అంటే ఇప్పుడు మా అమ్మాయి అది సినిమా అంటే నా సామిరంగా నేను కాదు కాదు నా సామిరంగా ఇంకా రాలేదు కదా, సైంధవ్ కదా, ఇవన్నీ రాకుండా మనం ఏదనేది చెప్పనీకి రాదు. అదే.
మూవీ నచ్చలేదు బ్రో.
మూవీ నచ్చలేదు
ఇంకా మూవీలో ఏం నచ్చలేదు అంటే ఏం చెప్తాను నీకు?
ఎందుకు నచ్చలే? డైరెక్షన్ డిపార్ట్మెంట్
అందరినీ
స్టోరీ లేదు అందులో,
నచ్చలే?
మొదలు పెట్టాడు.
స్టోరీ ఏం లేదు, స్టోరీ ఏం లేదు.
ఫస్ట్ స్టోరీ లేక అంత పెద్ద సినిమా ఒప్పుకుంటారు అంటారా?
ఓన్లీ Mahesh Babu అన్న ఫ్యాన్స్ ఓన్లీ mahesh babu కోసం వెళ్తారు అంతే.
అలాగే ఒప్పుకున్నాడు, చూడండి. mahesh babu చూడటం తప్ప సినిమాలు ఏం లేదు అస్సలు.
mahesh babu చూడడం తప్ప సినిమా ఏం లేదు. సో అన్ని సినిమాలు మిక్స్, బీజిఎం అన్ని మిక్స్, పాటలు అన్ని mix, అన్ని mix.
అన్నీ కలిపారు. ఓన్లీ Mahesh Babu comedy timing గురించి చూడొచ్చు అంతే, సినిమాలు ఇంకేం లేదు.
Mahesh Babu appearance, screen presence చాలా బాగుంది, అదొక్కటి బాగుంది.
దాని గురించి చూడొచ్చు.
వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎట్లుంది?
కాంబినేషన్ ఎక్కడో ఒకటి వస్తుంది అంతే.
ఓన్లీ పాటల్లోనే బ్రో, పాటలు తప్ప ఏం లేదు, పాటలు తప్ప ఏం లేదు.
డాన్స్ బాగానే చేసిండు, డాన్స్ మూడు పాటలు బాగా చేశాడు డాన్స్. సాంగ్స్ కోసం వెళ్తారు. శ్రీలీల ఎందుకు బ్రో mahesh babu గురించి మాట్లాడితే
శ్రీలీల అలాగే చేస్తా కదా బ్రో.
చేసింది చేసింది చేసింది
బాగానే mahesh babu బాగా వేసాడు డ్యాన్స్, అంటే ఇంతవరకు వేసిన డ్యాన్సర్లో ఇది బెస్ట్ అనుకోవచ్చు.
అంతే.
అంతకన్నా స్టోరీ ఏం లేదు.
చెప్పు ఎట్లుంది సినిమా?
చెప్పు ఒకసారి, చెప్పు చెప్పు
ఒక నిమిషం, శ్రీలీల చెప్పాలి, చాలా ఎనర్జెటిక్ ఉందన్న.
అన్నా. బాయ్ బాయ్
mahesh babu
చెప్పు చెప్పు చెప్పు, ఎట్లుంది మూవీ, ఎట్లుంది?
అన్న సినిమా మాత్రం తోపుందన్న. చెప్పాడు 100 చెప్తాడు అసలు. ఈ మహేష్ బాబుది ఎన్ని సంవత్సరాలు అయిందన్న మహేష్ బాబు బీడీ సిగరెట్ తాగి? మీరు చెప్పండి. అప్పుడెప్పుడో ఒకప్పుడు తాగాడు, ఇప్పుడు మళ్ళీ తాగాడు. ఏందన్నా
చెప్ప చెప్ప.
ఇప్పుడు నువ్వు తాగుతున్నావా లేదా సిగరెట్?
నాకు అలవాట్లేదు అన్న.
మహేష్ బాబు తాగినప్పుడు నువ్వు తాగవా?
డైరెక్షన్ ఎలా ఉంది?
రద్దు.
డైరెక్షన్ ఎలా ఉంది త్రివిక్రమ్ డైరెక్షన్?
మెయిన్ ట్రైలర్ కట్లోనే మొత్తం స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసిండు అన్న. కానీ ఇక్కడ మెయిన్ ఉండాల్సిన సీన్స్ అయితే థియేటర్లో ఉంచాడు. కానీ ఏం మాట్లాడినా కుర్చీ మడత పెట్టే సాంగ్ అయినా మీరు థియేటర్ రావాల్సిందే. కుర్చీ మడత పెట్టే సాంగ్ అయినా థియేటర్ రావాల్సిందే. ఆ రేంజ్లో ఉంది అసలు. నేను 2 షోలు బుక్ చేసుకున్నా బ్రదర్. ఆఫ్టర్ ఆల్ నాకు
బుక్ చేసుకున్నా. రెండో దానికి వెళ్ళంటున్నాడు ఈడు.
చెప్పు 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 చెప్పు
రెండో దానికి వెళ్ళంటున్నాడు. టికెట్ మీకు కావాలా చెప్పండి.
అన్న మీరు జాబ్ చేస్తాను అన్న, స్టూడెంట్ అన్న.
ఒక టికెట్ ఇవ్వచ్చు కదా. రెండో
బ్రో
ఇప్పుడు రెండో దానికి వెళ్ళాలి కదన్న.
దానికి వెళ్ళంటున్నాడు ఈడు.
బ్రో ఎట్లుంది మూవీ జెన్యున్ గా చెప్పు.
బ్రదర్, చెప్పు చెప్పు చెప్పు.
చాలా బాగుంది అన్న, నేను జోక్ చేస్తే చాలా బాగుంది. కానీ ప్రతి ఒక్కరిని అడగండి ఇక్కడ, చెప్పాడు 100 చెప్తాడు.
అంటే
ఏం నచ్చింది అన్న మూవీలో? ఏం నచ్చింది నీకు?
త్రివిక్రమ్ గారి కాదు కాదు బ్రో, నాకు
మెయిన్ మదర్ సెంటిమెంట్ అన్న, mother sentiment main Mahesh Babu looks, Mahesh Babu. కానీ ఆడ బీడి వెలిగిస్తాడు అన్న mahesh babu.
అది ఒకటే చెప్తున్నా బ్రో, నేను అరగంట నుంచి. కొత్తగా ఏం చెప్పు, నువ్వు చూసావా?
ఇవి నాకైతే ఇవే నచ్చింది అన్న.
బ్రో యాక్చువల్లీ త్రివిక్రమ్ గారి సినిమాలు అక్కడక్కడ కొన్ని సీన్స్ తీసి సినిమా తీసారని చాలా మంది చెప్పారు.
చెప్పు, కొత్తగా ఏం చెప్పు.
ఇప్పుడు కొద్ది
కొద్ది కొద్దిగా ఉన్నాయి అన్న, ఒప్పుకుంటా.
కొద్ది కొద్దిగా ఎక్కువే ఉన్నాయి,
కొద్దిగా.
ఇంకోటి అజ్ఞాతవాసి కూడా అంటున్నారు
కొద్ది కొద్దిగా ఉన్నాయి అన్న.
ఎక్కువే ఉన్నాయి బ్రో. నేను చూసొచ్చాను ఇప్పుడే,
బ్రదర్,
కానీ మహేష్ బాబు కాదు కాదు
నేను ఇప్పుడే చూసి వచ్చాను అన్న.
అజ్ఞాతవాసి 2 కూడా అంటున్నారు మరి
ఇంకో 5
కాదు కాదు బ్రో, మహేష్ బాబు ఒక పెద్ద
అజ్ఞాతవాసి 2 అంటున్నారు మరి దీన్ని.
అంతలే అనేవాడు 100 అంటాడన్న.
అజ్ఞాతవాసి నేను మహేష్ బాబు పర్సన్,
చాలా బాగుంది.
బ్రో, మహేష్ బాబు ఒక పెద్ద స్టార్.
అజ్ఞాతవాసి మహేష్ బాబు పర్సన్ అంతే అంతే.
ఆయన మహేష్ బాబు గారు ఒక పెద్ద స్టార్, ఆయన మంచి పర్ఫార్మర్. కానీ ఆయన సరిగా అంటే సరిగా చేయలేదు అని చాలా మంది చెప్తున్నారు స్టోరీ.
అతను సరిగ్గా చేశారు, స్టోరీ ఎట్లేదు అక్కడ, స్టోరీ లేదు అక్కడ, స్టోరీ ఎట్లేదు అక్కడ. పొద్దుగా స్టార్టింగ్ నుంచి సైన్ చేయించుకోవడం తిరుగుతారు బ్రో. సైన్ అయిపోద్ది, ఇంటర్వెల్ అయిపోద్ది, దాని తర్వాత ఎందుకు సైన్ చేస్తారని కొట్టుకుంటారు బ్రో, అంతే. సినిమా అంతే, ఇంకేం లేదు అక్కడ, ఇంకేం లేదు.
So son of Satyamurthy and ఇంకో
అన్నీ కలిపి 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 కొట్టాడు, లాస్ట్కి ఇద్దరు కలిసిపోతా సినిమా అయిపోయి.
మరి కుర్చీ మడత పెట్టడాలు,
బీజిఎం ఏదో కొన్ని కొన్ని దగ్గరలు బాగున్నాయి అంతే.
తమన్ విషయంలో డిసప్పాయింట్ అయ్యమన్నా ఒప్పుకుంటా.
శ్రీలీల mahesh babu.
Dance అంతవరకే, ఇంకేం లేదు. యాక్టింగ్ పరంగా ఏం లేదు, ఓన్లీ డ్యాన్స్,
guntur kaaram title justification ఏమన్నా ఉందా?
ఏం లేదు, ఏం లేదు.
సో ఫ్యాన్స్ మాత్రం డిసప్పాయింట్ ఓన్లీ.
మేము వచ్చాం కదా ఒంటి గంట, మేమే ఫ్యాన్స్, మేమే డిసప్పాయింట్ అయ్యాం. ఓకేనా? బిగ్ ప్రూఫ్.
మరి అంటే
బీజిఎం ఏం లేదు బ్రో, ఏం లేదు.
బీజం అంతే లేదు ఒప్పుకుంటా.
ఇగో ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నాడు చూసావా, ఇప్పుడు అన్ని
మరి కుర్చీ మడత పెట్టేమన్నా మీరు కూడా
అది కాదు, నేను మహేష్ బాబు గురించి చెప్తున్నా.
మరి రియల్ చెప్పాలి బ్రో, ఎందుకు సొల్లు చెప్తున్నావు మరి?
బీజం అదే చెప్తున్నా.
బీడీ బీడీ అంటున్నావు, స్టోరీ చెప్పట్లేదని. స్టోరీ ఏం లేదు కాబట్టి. అవునా?
వాళ్ళు ప్రతి సినిమా దించాను కానీ మహేష్ బాబు కోసం వస్తా అందరు. ఇదిగోండి నా
సినిమాల్లో you don't you should go for Mahesh Babu అంతే.
నాది ఉంది బ్రో,
ఇంకా different Mahesh Babu, different energy.
ఇగో ఇగో ఇగో
అప్డేట్ అప్డేట్ పెడతలే మీది.
ఓకేనా? నమ్ముతావు ఇప్పుడేనా?
Different energy. Sreeleela steps, Mahesh Babu steps చాలా బాగున్నాయి.
కాంబినేషన్ ఎట్లుంది వాళ్ళిద్దరిది?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
మరి త్రివిక్రమ్ తీసే డైరెక్షన్ లో కొన్ని సినిమాలు కలిపితే ఇది ఒక సినిమా ఖైరతాబాద్
లేదు, ఈ సినిమాలో ఇప్పుడు త్రివిక్రమ్ కూడా కొంచెం వేరే డిఫరెంట్గా తీసిండు. లైక్ విక్రమ్ మూవీ లాగా అట్లా కొంచెం ఆ కెమెరా యాంగిల్స్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ బీజిఎం కానీ బాగుంది. It's proper commercial entertainer.
Rating చేయాలంటే ఎంత ఇస్తా బ్రో 5కి?
3.5/5 వేసుకోవచ్చు, 3.5 to 4.
Sankranti block buster అనుకో.
Blockbuster. Yeah, family అందరు వెళ్ళి చూడొచ్చు.